భాను టీ స్టాల్ సెంటర్లో ఒక 60 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పెద్ద ఆయన మోటార్ సైకిల్ మీద వస్తూ ఉంటే ఒక ముగ్గురు కుర్రవాళ్ళు బండి తోలుకుంటా వచ్చి అతనికి డాష్ ఇవ్వడం అనేది జరిగింది. సో వాళ్ళు డ్రైవ్ చేసిన విధానాన్ని అక్కడ రీసెంట్గా ఎస్టాబ్లిష్ చేసినటువంటి సీసీ కెమెరాలో చూస్తే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అతను కింద పడిపోయి లేచి క్వశ్చన్ చేశాడని మళ్ళీ అతని మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. అతను ఒక చిన్న గాయమైంది. సో దీనికి సంబంధించి కేసు నమోదు చేశాం. తర్వాత వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకురావడం అనేది జరిగింది. పోలీస్ స్టేషన్ తీసుకురావడానికి ముందు ఎక్కడైతే సుమారు 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక వ్యక్తి మీద విచక్షణారహితంగా దాడి చేస్తామంటే పోలీస్ అనేది ఊరుకోదండి. అక్కడే వాళ్ళకి పోలీస్ మార్క్ కౌన్సిలింగ్ కూడా అమాంగ్ ఆల్ పబ్లిక్ ఇవ్వడం అనేది జరిగింది. యూత్ ఎవరైతే ఉన్నారో దృష్టిలో పెట్టుకోండి. మా ఫ్రెండ్ని కదిలిచ్చారు రండి అని 10 మందిని పిలుచుకోవడం, లేదా ఏదో చిన్నపాటి గొడవ జరిగింది, ఏదో వివాదం జరిగింది 10 10 మందిని వేసుకొని రావడం. ఎక్కడైతే మీరు అలజడి క్రియేట్ చేస్తారో తప్పనిసరిగా అక్కడ పోలీస్ మార్క్ కౌన్సిలింగ్ అయిన తర్వాతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరుగుద్ది. దయచేసి 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి యూత్ అందరూ కూడా, ముఖ్యంగా మాస్ ఏరియాలో ఉన్నటువంటి పీపుల్ అంతా కూడా గుర్తుంచుకోండి, టౌన్లో వచ్చి న్యూసెన్స్ యాక్టివిటీ చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. 3 టౌన్ మొత్తం కూడా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా సీసీ కెమెరాలు ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నాం. వందల కెమెరాలు ఏర్పాటు చేస్తాం. ఏ కెమెరాలో మీరు దొరికినా రేపు కేసు ట్రయల్ అప్పుడు ఈ సీసీ ఫుటేజీ గౌరవ జడ్జి గారి ముందు హాజరుపెట్టి కంపల్సరీ శిక్ష పడి ఎవడైతే నేరపూరితమైన చర్యలు చేస్తారో వాళ్ళని 100% వాడు బాహ్య ప్రపంచంలో ప్రశాంత వాతావరణంలో బతికేది లేదు. వెళ్ళి కటకటాలు ఎదురు ఆ జీవితాన్ని చూడాల్సి వస్తుంది. కాబట్టి యూత్ అందరి అవలక్షణాలు రోడ్డు మీద గమనిస్తూ ఉన్నాం. చాలా ఇష్టారాజ్యంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరికీ ఫైనల్ హెచ్చరిక, గొడవలు గిడవలని రోడ్డు మీదకి వచ్చారు అంటే మాత్రం మీకు పోలీస్ కౌన్సిలింగ్ ఎలా ఉంటుందో రీసెంట్గా చూశారు. అదే కౌన్సిలింగ్ తెనాలిలో కూడా కౌన్సిలింగ్ అయిన తర్వాత మాత్రమే పోలీస్ స్టేషన్ మిమ్మల్ని తీసుకురావడం, తర్వాత రిమాండ్కి పంపడం జరుగుతుందని తెలియజేస్తున్నా.